నిర్లక్ష్యం రెండవది. చాలా మందిని చూడండి, ఈరోజు ఏదైతే చెయ్యొద్దు అని ఇస్లాం చెబుతుందో అదే పని చేస్తున్నారు. ఖురాన్లోని సూర్య అల్ బకరాలోని 278 అల్లా అంటున్నాడు, మీరు వడ్డీ వ్యాపారాన్ని మానేయండి, వడ్డీని హరాం చేయడం జరిగింది. కానీ పెడచెవిన పడుతున్నాం. వీళ్ళ గురించి అల్లాహ్ ఏమన్నాడో ఈరోజు ఆయతలో నేను వివరిస్తానండి. ఎంత మాట అన్నాడో మీరు గమనించండి ఈ ఆయతని. ఈరోజు ఏదైతే చెయ్యమని అల్లాహ్ చెప్తున్నాడో ఆ విషయాల్ని మనం వదిలిపెడుతున్నాం. ఏదైతే హరాం అన్నాడో వాటిని చేస్తున్నాం. వడ్డీ హరాము, దాని వెంటే ఉన్నాం, దాని చుట్టూ తిరుగుతాం. షరాబ్ హరాం అయినా ఈరోజు యువకుల్లో కొంతమంది ముస్లింలలోని షరాబ్ మద్యాన్ని సేవించేవారు ఉన్నారు. ఈరోజు 5 పూటల నమాజ్ ఫరజ్ అండి. ఎన్ని వస్తున్నామండి మనము? 2-3 అయినా వస్తున్నామా? ఎలా వస్తున్నామంటే అవసరం ఉంటే నమాజ్కి వస్తున్నాం. ఎవరినైనా కలవాలి అంటే ఆ టైంలో ఇతను నమాజ్కు మసీదులో ఉంటాడు, ఈ నమాజ్లో ఉంటాడు, ఈ నమాజ్కి వెళ్తే ఇతను కలుస్తాడు అనుకుంటే ఆ నమాజ్కి వస్తున్నాం, లేకపోతే రాము. అవసరానికి నమాజ్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మన యొక్క విశ్వాసం ఇలాంటి కారణాల చేత బలహీన పడిపోయింది. తెలుసుకోకపోవడం, నిర్లక్ష్యం వహించడం, ఆయతు ఉన్నా సరే దాన్ని పట్టించుకోకపోవడం, అజాన్ వినబడుతుంది వెళదాంలే నిర్లక్ష్యం వహించడం, అప్పటికి అనుకుని వెళ్దాము వెళ్దాం అనే టైంకి ఇక్కడ నమాజ్ కూడా అయిపోతుంది. కానీ నిర్లక్ష్యం అండి. నమాజ్కి వస్తున్నాం ఎప్పుడు సరే, జుమాకైనా వస్తున్నాం అంటే అల్హమ్దులిల్లా జుమా ఒక్కరోజైనా వస్తున్నాం కదా అని అనుకుంటే అది కూడా సరిగ్గా లేదు విధానం. జుమా రోజు ఎప్పుడు రావాలండి? 1 గంటకి. ఖతీబ్ మెంబర్ ఎక్కిన ముందే రావాలి, ఎక్కిన తర్వాత కాదు. ఎక్కక ముందే మస్జిద్లో ఉండాలి. ఇది నేను చెప్తున్నానా? లేదండి, ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. యా అయ్యుహల్లజీన ఆమను ఇజా నూదియ లిస్సలాతి మిన్ యౌమిల్ జుమఆతి ఫసౌ ఇలా జిక్రిల్లాహి వజరుల్ బై. ఓ విశ్వసించిన ప్రజలారా, నమాజ్ కోసం పిలుపు వినబడినప్పుడు మీ పనులు వ్యాపారాలు మానేసి మీరు మస్జిద్ వైపుకు పరుగులెత్తండి. పరిగెత్తడం అంటే పరుగులు ఎత్తుకొని రావడం అని కాదండి. వ్యాపారం, పనులు, లావాదేవీలు అన్నీ విడిచిపెట్టేసి మస్జిద్ వైపు రండి. ఇంకా మీరు గనక మేలును కోరుకుంటే ఇందులో మేలు ఉంది, మీరు గనక తెలుసుకుంటే ఇందులో మీకు మేలుంది. ఈ టైంకి రావడంలో, ఈ జుమా రోజు టైంకి రావడంలోనే మీకు మేలుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చాలా ప్రేమగా పిలుస్తున్నారు. ఓ విశ్వసించిన ప్రజలారా, మీరు జుమా రోజు టైంకి వచ్చేయండి మసీదుకి, పిలుపు అందుకోగానే రండి. కానీ ఎప్పుడు వస్తున్నామో తెలుసా అండి? 1:20, 1:25కి.
నిర్లక్ష్యం అండి. ఈ మన యొక్క విశ్వాసం తగ్గిపోవడానికి రెండో కండిషన్ ఏంటి? ఈ నిర్లక్ష్యం వహించడం. ఏదైతే పనులు హరాం చేయబడ్డాయో వాటిని వదిలిపెట్టకుండా వాటినే చేయడం, అల్లాహ్ యొక్క ఆజ్ఞను పక్కన పెట్టేయడం, ప్రవక్త వారి విధానాలను పక్కన పెట్టేయడము, నిర్లక్ష్యం వహించడము, ఇవన్నీ కూడా ఈమాన్ని తగ్గించేటటువంటి పనులు సోదరులారా, సోదరీమణులారా. మరి ఇలాంటి వారి గురించి అల్లాహ్ ఏమన్నాడో తెలుసా అండి? ఆయతు ఈరోజు చెప్తానన్నాను కదా, ఈ ఆయతు సూరే అల్ అరాఫ్లోని 7వ సూరా చూడండి, 179వ ఆయతు. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు తెలుసా? నేను మానవులను జిన్నాతులను వారిలో కొంతమందిని నరకం కోసమే సృష్టించాను, పుట్టించాను. ఒక చోట ఏమంటున్నాడు? మానవుల్ని జిన్నాతులని నా ఆరాధన కోసం పుట్టించానని ఆయత ఒకటి చోట ఉంది. ఈ ఆయతలో ఏమంటున్నాడు? మేము కొంతమంది మానవులను జిన్నాతులను నరకం కోసమే సృష్టించాము, పుట్టించాము అంటున్నాడు. వారెవరంట? వారికి హృదయాలు ఉంటాయి కానీ వారు అర్థం చేసుకోరు. వారికి కళ్ళు ఉంటాయి కానీ సత్యాన్ని వారు చూడరు, తెలుసుకోరు. వారికి చెవులుంటాయి కానీ వారు సత్యాన్ని విని కూడా విననట్టు ఉంటారు. ఈరోజు బయాన్లు బయాన్లు మనకు జరిగిపోతూ ఉంటాయి, హదీసులు హదీసులు ఆయతులు మనం చెప్పేస్తూ ఉంటాము, కానీ పెడచెవిన పెడుతున్నాం కదా. ఇక్కడ అల్లా అదే అంటున్నాడు, వారు సత్యాలు విని కూడా వారు పెడచెవిన పెడతారు, వారు చెవులు ఉండి కూడా వినలేని పరిస్థితి వారిది, వారికి చూపు ఉండి కూడా చూడలేని పరిస్థితి, వారికి హృదయం ఉండి కూడా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి. అలాంటి వారు నాలుగు పాదాలపై నడిచేటటువంటి జంతువుతో సమానము అని అల్లా అంటున్నాడు. గమనించండి, నాలుగు పాదాలపై నడిచేటటువంటి జంతువుతో సమానం వారు. అలా కాదు, జంతువు కంటే హీనమైనటువంటి వారు అని అల్లా అంటున్నాడు. అల్లాహు అక్బర్. జంతువులే కాదంట, జంతువు మన మీద బెటర్. ఇక్కడ ఈ ఆయతలో చెప్పబడింది, వారు జంతువుల కంటే హీనులు, సత్యాన్ని తెలిసి కూడా పెడచెవిన పెట్టేవారు. చూడండి ఆయత్తు నేను చెప్పడం కాదు, ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. జంతువుల కంటే హీనం ఎందుకు అన్నాడో తెలుసా అండి? ఈరోజు ప్రతి ఇంట్లోనూ కొంతమంది రకరకాల జంతువులు పెంచేవాళ్ళు ఉన్నారు. కొంతమంది కుక్కని, పిల్లిని, కోళ్ళని, పావురాలని పెంచేవాళ్ళు ఉన్నారు కదండి. వీటిని వారి యజమానులు ఏం చేస్తారు? అలవాటు చేసుకుంటున్నారు కదా, రోజు ఆహారం ఇచ్చి వారు ఏదైతే గొంతుని అలవాటు చేసుకొని పిలిచేటటువంటి పిలుపుతో పిలుస్తారో, ఆ పేరుతో పిలుస్తారో, ఆ కుక్క కావచ్చు, పిల్లి కావచ్చు, కోడి కావచ్చు, వాటిని పిలిచేటప్పుడు ఆ యజమాని మాట అయినగానే అవి వచ్చేస్తాయి కాళ్ళ దగ్గరికి. ఎందుకంటే నా యజమాని పిలుస్తున్నాడు అని ఆ జంతువులు వచ్చేస్తాయి.
కానీ మన యజమాని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పిలుస్తున్నాడు, జుమా గురించి మీరు గమ్మునే వచ్చేయండి. మన యజమాని చెబుతున్నాడు మీరు షరాబ్ మానేయండి. మన యజమాని చెప్తున్నాడు మీరు వడ్డీ వ్యాపారం హరాన్ని వదిలేయండి అని చెబుతున్నా సరే మనం పెడచెవిన పెడుతున్నాము. అందుకే అంటున్నారు మీరు ఆ జంతువుల కంటే హీనులు మీరు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ అంటున్నారు. సోదరులారా గమనించండి, ఏ విషయాలు మనం ఈరోజు తెలుసుకుంటున్నామో అవి మనలో ఎన్ని లోటుపాట్లు ఉన్నాయి, అవి మనం తెలుసుకొని దాన్ని మార్చే ప్రయత్నం చేస్తే మన యొక్క విశ్వాసం బలపడుతుంది. లేదు ఇలాగే ఉంటున్నామా అల్లాహ్ దృష్టిలో జంతువుల కంటే హీనులుగానే మిగులుతాము.